ఆలనగా పాలనగా అలసిన వేళలో అమ్మవుగా లాలించు ఇల్లాలిగా దేవి పాలించు నారాణిగా. ఆలనగా పాలనగా అలసిన వేళలో అమ్మవుగా లాలించు ఇల్లాలిగా దేవి పాలించు నారాణిగా. సబాస్ భామ, నీ చిరునవ్వే తోడై ఉంటే నే గెలిచేను లోకాలన్నీ. భార్య, నీ చిరునవ్వే తోడై ఉంటే నే గెలిచేను లోకాలన్నీ. అరగడి అయినా నీ ఎడబాటు వెన్నెల కూడా చీకటి నాకు. లాలించు ఇల్లాలిగా దేవి పాలించు నారాణిగా. ఆలనగా పాలనగా అలసిన వేళలో అమ్మవుగా లాలించు ఇల్లాలిగా దేవి పాలించు నారాణిగా. మోమున మెరిసే కుంకుమ తిలకం నింగిని వెలిగే జాబిలి కిరణం.
అవునండి.
మోమున మెరిసే కుంకుమ తిలకం నింగిని వెలిగే జాబిలి కిరణం. నేనంటేని మంగళ సూత్రం, నువ్వంటే నా ఆరోపానం.
అవునండి.
లాలించు ఇల్లాలిగా దేవి పాలించు మారాణిగా. ఆలనగా పాలనగా అలసిన వేళలో అమ్మవుగా లాలించు ఇల్లాలిగా దేవి పాలించు మారాణిగా.
అవునండి.
భామ,
ప్రాణేశ్వర,
ఇప్పటికైనా నీ మనసులో ఉన్న కోరిక తీరినదా దేవి?
తీరింది ప్రాణేశ్వర.
ఏయ్!
ప్రాణేశ్వర
అయితే నీ మనసులో ఉన్న కోరిక ఏమిటి దేవి?
ప్రాణేశ్వర, పరమటి దేశం ఇద్దరు పేరు పోతున్నారు కదా, నా మనసులో ఒక చిన్న కోరుకుంది, ఆ తెలుపుతాను ఆలకించు ప్రాణేశ్వర.
ఆహా, ఏమిటి అది?
పరమట దేశం ఎద్దుల బేరము పోతలిసినావా నా ప్రాణనాథ, ఆరు మంది కుమారులకైనా పెళ్ళే చేశామే నా ప్రాణనాథ.
అవును దేవి.
చిన్న కొడుకు ఎంగల్లరెడ్డికి పెళ్ళే కాలేదే నా ప్రాణనాథ. నాత ప్రాణేశ్వర, పరమటి దేశం ఎద్దుల బేరం పోతున్నారు కదా, ఆరు మంది కుమారులకు పెళ్లి చేస్తాము, చిన్న కొడుకు ఎంగరెడ్డికి ఇంకా పెళ్లి కాలేదు.
భార్య. అవును. అవును దేవి.
ఎద్దులు కొన్న తర్వాత కానీ కొన్న ముందు కానీ ఆడ చక్కనైన సంబంధం చూసుకుని ప్రాణేశ్వర పెళ్లి చేద్దాము.
కానీ భార్య, నీ మాట ఎన్నడైనా కాదంటిన దేవి?
అవునండి,
నీవు కోరినట్లే ఎద్దల బేరమైన తర్వాత మన చిన్న కుమారుకు తగినటువంటి నీలాంటి సక్కన చుక్కన చూసుకొని వస్తాను దేవి.
అలాగే ప్రాణేశ్వర,
మరి మాకు కావాల్సిన సద్యబత్తిములు తలారి వారి దగ్గర కట్టి పంపు.
అలాగేనండి. రెడ్డి మాటలు ఆలకించనే బామాదర్శాని రెడ్డి సాని, ఆ తలారి వాణ్ణి వెంట తీసారా బామాదర్శాని పెదరెడ్డి సాని, ఆ నగిరి లోపల బయలుదేరారా బామాదర్శాని సాని, ఆ పట్ట పట్టారా శంఖ పట్టారా తలారి వాడ తోటి తలారి.
పట్టబట్టారా శంకపట్ట
అయ్యా ఏం నాయనా?
బొడువా
అయ్యా బాబు, చపాతీలు కట్టినాను, చిత్రాన్నం కట్టినాను, పదివేల రూపాయలు లెక్క పెట్టినాను.
అమ్మా బా అమ్మా ఒరే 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 ఒరే
బాబు మా రెడ్డి వారు మర్చి ఉంటారేమో, ఎద్దులు కొన్న తర్వాత కానీ కొన్న ముందు కానీ చక్కనైన సంబంధం చూసుకుంటాను బాబు. నా కొడుకు పెళ్లి చేయాలా?
గ్యాల సంబంధమా?
లేదు బాబు, పెళ్లి సంబంధం.
నీ కొడుకు పెళ్ళా?
అవును,
సర్లేమ్మా చేసుకోపోండి.
సరిపోయిస్తారా? అయ్యా ఏం బాబు ఏడుస్తాండవు? అయ్యా ఎందుకు?
నేను అలిగిన ఎందుకంటే ఎమ్మ కొడుకు పెళ్ళంట మాకు వద్దేమాట.
నువ్వు ఇంకా చిన్నపిల్లవాడు బాబు.
ఎవరు చిన్న బిడ్డ?
నువ్వు నాయనా కట్లకేంటికి?
పదా కట్లుకు పదాము. సుతు ఎంతెంత మోపులు ఎత్తుకొస్తాను.
అయ్యా
ఆహా సైను ఉంగరం కుదరబెట్టినా నువ్వు బొమ్మ సుబ్బక్క
బాబు పోయిస్తారా? సరే సరే బాయ్ నానా.
పోయి వస్తాం పోయా పోయి వస్తాము.
ఏ బలి నగుతుంది అమ్మ. ఆహా, జరిగింది అమ్మాయి. ఏ రెడ్డి రెడ్డి,
ఏమిరా
అమ్మ భోజన పాణ్యములు కట్టినది.
సద్యబతిములు కట్టినదా? ఏమేం కట్టిందిరా?
చిత్రాన్నము, లెమన్ రైసు, పులుచన్నము.
మూడు ఒకటే కదరా.
ఆకులు మార్చిందిలే, జిల్లుడాకు, కానగాకు, గెన్యారాకు.
గెనారాకేయండి నువ్వు. ఏమిరా వెళదామా?
పా ఏందో నీకు తాలింపు చేసింది.
అవునా? ఏమి తాలింపురా?
పందికొక్కలు తాలింపు.
పంది కుక్కలు కాదురా, కంది పప్పులు.
కందిపప్పులతో తాలింపు. పదాం పదా.
ఏం నా కొడుకురా నువ్వు?
ఇంకేమే?
ఇంకేమే సరే వెళదామా? వాళ్ళు ఉండారు మాధురెడ్డి పడేసి గన్నా. ఏ వాళ్ళు ఉండారు మాధురెడ్డి వారు బయలుదేరాడు రాఘవలారెడ్డి. కాకులు కూడి కారణమేమో రెడ్డి గారన్నా. దాటాడు రాఘవలారెడ్డి. పాలుగుండాకు చారవస్తాడే పోకనాటి రెడ్డి. రే మాట మాత్రమే ఈ పాలుగుండాపుర పట్టణం చేరవచ్చాం. ఈ పాలుగుండలోనే నా చిన్ననాటి స్నేహితుడు సరదాపు గురువునున్నాడు. నా స్నేహితుని పిలిపించి మనకు కావాల్సిన ఎద్దులు కొందామురా.
సరే బా.
అన్నరా రామ అన్నారా అన్నా గురువన్నా నీవు, నా చిన్ననాటి ఆ మిత్రుడా నీవు, నా మాటనన్నా నీవు అన్నా సరదాపు గురువన్న.
అప్పదండము నీకు దండము రాఘవలారెడ్డి దేశాగిరెడ్డి. పదివేల వందనాలు అయ్యా రెడ్డి వారు.
సుఖీభవ సలగావర్తులు గురువన్న గారు
అయ్యా, ఆ యొక్క ఓలగుండపురిపట్నమున మీ ప్రజలంతా క్షేమాన్ని ఉన్నారయ్యా రెడ్డి వారు?
అందరూ క్షేమంగానే ఉన్నారయ్యా. పాల్గొండాపుర పట్టణంలో మీరు కూడా క్షేమమే కదా?
ಎಲ್ಲರೂ క్షేమమే అయ్యా.
చాలా సంతోషమైనది గురువన్న.
అయ్యా
నేను వచ్చిన కారణం ఏమిటి తెలుపనా?
మేము అడుగుతాముండప్ప.
అడుగుపా.
ఆ యొక్క ఓలగుండపురిపట్నం నుండి ఈ యొక్క పాల్గొండపురిపట్నం వచ్చిన కారణమేమో నాతో తెలపవయ్యా రెడ్డి వారు.
అన్న వినరామా అన్నా వినరా సరదాపు గురువన్నా, నీవు.
అవునయ్యా.
ఏడు మంది కొడుకుల్ల సంపాద నాకు కలిగిరన్నా.
అవునప్పా.
ఆరు మంది కొడుకుల్లాకైనా ఎద్దులున్నాయి అన్నా.
అవునయ్యా.
నా చిన్న కొడుకు ఎంగల్లరెడ్డికి ఎద్దులు లేవన్నా.
అవునప్పా.
గురువన్న, ఏడు మంది కన్ను కుమారులు కలిగి ఉండగా నా చిన్న కుమారుడైనటువంటి ఎంగల్లరెడ్డికి ఎద్దులు లేని కారణమున ఒకరిపైన ఒకరు వంతులు వేసుకుని నా సేద్యమంతా కూడా బందిరిపోతున్నదయ్యా.
అయ్యా. అవునయ్యా.
నీవదై తెలిసి మాకు కావాల్సిన ఎద్దులకు కాడుకొనిచ్చిన మీ పేరు చెప్పుకుంటాము గురువన్న.
చింతాకంత సిటీలో లేక రాజు పంపిన ఆ యొక్క ఓలుగుండపురిపట్నం కాడి ఎదురు కూలి వాడిని పట్టుకో తోడుకొచ్చా కదా రెడ్డి వారు.
గురువన్న, నీవంతటి విశ్వాసం కలిగిన వాడు గనుకనే నిన్ను చూసినట్లు ఉంటుంది, ఎద్దల బేరము చేసినట్లు ఉంటుంది అని వచ్చాం.
అయ్యా. అవునయ్యా.
మరి మాకు కావాల్సిన ఎద్దులకు కాడుకొని నమ్మకమైన కూలి వాళ్ళని పెట్టి నా ఓలుగుండాపురి పట్టణానికి తోలి పంపండి అయ్యా.
అలాగేనయ్యా.
గురువన్న గారు, ఇక మేము వెళ్ళి వస్తామా?
అయ్యా. రాక రాకొచ్చారు, కాస్త కొంచెం భోంచేసుకొని పోదురండి అయ్యా రెడ్డి వారు.
ఆహా. గురువన్న, మీకు తెలియనిదేమున్నదయ్యా?
అయ్యా. తెలియకపోతే బోనీలప్ప.
అన్నం తినమంటే తెలియదంటే వాడు వెళ్ళిపోయి ఏంది పని నువ్వు స్వామి?
రే, అనుకున్న ప్రకారముగా ఎద్దుల బేరము జరిగిపోయినది. ఈ పాల్గొండాపురి పట్టణము చూసి.